ఒకనాడు ఇంద్రసభ జరుగుతుండగా గంధర్వుడైన క్రోధాసురుడు అప్సరసలతో చిలిపి చేష్టలు చేస్తూ సభకు అంతరాయంను కలిగించాడు. ఇంద్రుడు హెచ్చరించాడు. అయినా కూడా ఆ గంధర్వుడు మారలేదు. వెంటనే ఇంద్రుడు ఆ గంధర్వుణ్ణి ఎలుకగా మారుస్తాడు. అయినా కూడా ఆ గంధర్వుడు చిలిపి చేష్టలు చేయడం మానలేదు. అది గమనించిన ఇంద్రుడు ఎలుక రూపంలో ఉన్న క్రోధాసురుని భూమిపైకి పంపారు. ఆ ఎలుక భూలోకంలో ఉన్న పరశురామ ఆశ్రమానికి వెళ్ళింది. అక్కడ కూడా యజ్ఞాలకు విఘ్నాలు కలిగిస్తూనే అందరినీ ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఆశ్రమమునులు విఘ్నేశ్వరుని ప్రార్థించారు. అప్పుడు వినాయకుడు మూషికంను మందలించి ఆశ్రమవాసులకు విఘ్నాలు లేకుండా చూశాడు. తరువాత మూషికం తాను చేసిన పాపాన్ని గ్రహించి శరణు కోరింది. వినాయకుడు కరుణతో, ఇప్పటి నుంచి నీవే నా వాహనం అవుతావు, నా భక్తులు పూజలో నాతో పాటు నిన్ను కూడా స్మరించుకుంటారు అని వరమిచ్చాడు. అలా గంధర్వుడైన క్రోధాసురుడు ఎలుకగా మారి గణపతి వాహనం అయ్యాడు. మూషిక రూపంలో ఉన్న క్రోధాసురునికి అనింద్యుడు అనే నామకరణం చేశాడు. అనింద్యుడు అంటే ఎవరూ నిందించలేనివాడు అని అర్థం.